ప్రో కబడ్డీ లీగ్ పన్నెండవ సీజన్కు రంగం సిద్ధమైంది. ఆగస్టు ఇరవై తొమ్మిదిన విశాఖపట్నం వేదికగా కబడ్డీ కూత మొదలవబోతుంటే ఈసారి ప్రో కబడ్డీ సరికొత్తగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ప్రేక్షకులను మరింత అలరించేలా లీగ్ ఫార్మాట్లో నిర్వాహకులు మార్పులు చేశారు. ఇందుకు సంబంధించిన వివరాలను, మార్చిన రూల్స్ను ప్రో కబడ్డీ అఫీషియల్గా అనౌన్స్ చేసింది. కొత్త రూల్స్ ప్రకారం ఇక నుంచి ప్రో కబడ్డీ లీగ్లో టై అనే మాట వినబడదు. క్రికెట్లో సూపర్ ఓవర్ తరహాలో కబడ్డీలో కూడా గోల్డెన్ రైడ్ ద్వారా ఫలితం అయితే రాబట్టబోతున్నారు. గతంలోనూ ఈ రూల్ను ప్లే ఆఫ్స్లో అమలు చేయగా ఈసారి లీగ్ దశ నుంచే గోల్డెన్ రైడ్ ద్వారా ఫలితం అయితే తేల్చబోతున్నారు. మ్యాచ్ టై అయితే గోల్డెన్ రైడ్ రూల్ అమలుకు వస్తుంది. ఫలితం తేల్చేందుకు ప్రతి జట్టుకు ఐదు రైడ్ అవకాశాలు వస్తాయి. అత్యధిక పాయింట్స్ సాధించిన జట్టును విజేతగా ప్రకటిస్తారు. ఐదు రైడ్స్ ముగిసిన తర్వాత కూడా స్కోర్లు సమమైతే మళ్ళీ గోల్డెన్ రైడ్ రూల్ను అమలు చేస్తారు. ఇందులో ఇరు జట్లకు చెరో రైడ్ ఇస్తారు. ఏ జట్టు అయితే ముందు పాయింట్ సాధిస్తుందో ఆ జట్టును విజేతగా ప్రకటిస్తారు. ఒక జట్టు మొదటి రైడ్లో పాయింట్ సాధిస్తే ఆ జట్టే విజేత అవుతుంది. రెండో జట్టుకు రైడ్ అవకాశం ఇవ్వరు. మొదటి రైడ్లో పాయింట్లు రాని పక్షంలో రెండో జట్టుకు రైడ్ అవకాశం వస్తుంది. ఈ రైడ్స్లో కూడా ఫలితం తేలకపోతే విజేతను టాస్ ద్వారా నిర్ణయిస్తారు. మ్యాచ్లో గెలిచిన జట్టుకు రెండు పాయింట్స్ అయితే లభిస్తాయి. అదేవిధంగా ఈసారి ప్లే ఆఫ్ సమరం మరింత భిన్నంగా ఉండబోతుంది. గతంలో నాలుగు జట్లు మాత్రమే ప్లే ఆఫ్స్కు అర్హత సాధించేవి. కానీ ఈసారి ఎనిమిది జట్లు ప్లే ఆఫ్స్కు చేరుకోబోతున్నాయి. మొత్తం పన్నెండు జట్లతో లీగ్ ముగిసిన తర్వాత టాప్ ఎయిట్లో నిలిచిన జట్లు ప్లే ఆఫ్స్ చేరుతాయి. తొలి రెండు స్థానాల్లో నిలిచిన జట్లు నేరుగా క్వాలిఫైర్ వన్ ఆడతాయి. ఇందులో గెలిచిన జట్టు నేరుగా ఫైనల్ చేరుతుంది. ఓడిన జట్టు క్వాలిఫైర్ టూ రూపంలో మరో అవకాశం లభిస్తుంది. ఐదు ఎనిమిదో స్థానంలో నిలిచిన జట్ల మధ్య, ఆరు ఏడో స్థానం నిలిచిన జట్ల మధ్య ప్లే ఇన్ మ్యాచ్లు ఆడిస్తారు. ఈ రెండు మ్యాచ్ల్లో విజేతలు ఎలిమినేటర్ వన్ ఆడుతాయి. ఎలిమినేటర్ వన్ విజేత ఎలిమినేటర్ టూకు అర్హత సాధిస్తాయి. అదేవిధంగా మూడు నాలుగు స్థానంలో నిలిచిన జట్లు మినీ క్వాలిఫైర్ అయితే ఆడుతాయి. విజేత ఎలిమినేటర్కు అర్హత సాధిస్తుంది. ఓడిన జట్టు ఎలిమినేటర్ టూ ఆడుతుంది. అదేవిధంగా ఎలిమినేటర్ టూ విజేత ఎలిమినేటర్ త్రీకి వస్తుంది. ఎలిమినేటర్ త్రీ విజేత క్వాలిఫైర్ టూ ఆడుతుంది. క్వాలిఫైర్ టూ విజేత ఫైనల్కు చేరుతుంది. ఈ విధంగా మొత్తంగా ప్రో కబడ్డీ లీగ్ నిర్వహణలో అయితే మార్పులు చేస్తారు. సో మరింత ఇంట్రెస్టింగ్ అయితే ఈసారి ప్రో కబడ్డీ లీగ్ మ్యాచ్లు జరగబోతున్నాయి. ప్రో కబడ్డీ లీగ్ సంబంధించిన ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.